Khammam రూరల్ జానభ తండాలో విషాదం చోటు చేసుకుంది. వెంకటరెడ్డి అనే రైతు తన భూమిని జాటోత్ వీరన్న అనే వ్యక్తి ఆక్రమించారని పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. తన పొలం వద్ద సెల్ఫీ వీడియో తీసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది గమనించిన బంధువులు khammam లో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ వెంకటరెడ్డి మృతి చెందాడు.
జాటోత్ వీరన్న అని, మరి జాన్పాడు తాండ జాటోత్ వీరన్న అని మా భూములు కబ్జా చేసుకుండ్రు. 2014లో మా మరిది భూమి కూడా కబ్జా చేస్తే ఆయన పాయిజన్ తీసుకుని చనిపోయిండు. ఇప్పుడు మా భూమి మీదకి వచ్చి కూడా కబ్జా చేసిండు. ఏం నా భూమి మీదకి వచ్చినావు ఏందని అంటే వాళ్ళ అన్న, వాళ్ళ తమ్ముడు జాటోత్ వీరన్న, జాటోత్ ఉపేందరు, జాటోత్ చిన్ని, వాళ్ళ అల్లుడు జరపల సురేష్, వీళ్ళందరూ కొట్టడం తిట్టడం జరిగింది. మీది కురికి వచ్చారట, తట్టుకోలేక పాయిజన్ తీసుకొని ఇప్పుడు శ్రీరక్ష హాస్పిటల్లో సావు బతుకుల్లో ఉన్నాడండి.
ఇప్పుడు ఏం కావాలి?
మాకు న్యాయం జరగాలి. పోలీసులు సిఐ కానీ ఎస్ఐ కానీ వాళ్ళ చుట్టూ తిరిగే, మాకు పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఉంది, పోలీస్ ప్రొటెక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి. మా కోర్టు నుంచి కూడా ఆర్డర్లు ఉన్నాయి. అన్నీ ఉన్నా కానీ పోలీసుల కాడికి తిరిగినా కానీ పోలీసు వాళ్ళు ఏం పట్టించుకోలేదండి. ఎస్ఐ పట్టించుకోలేదు, సిఐ ఇప్పుడు ఈ పాయిజన్ తీసుకునే ముందు 3 రోజులు తిరిగిండు, ఎవరు పట్టించుకోలేదండి. సిఐ పట్టించుకోలే, ఎస్ఐ పట్టించుకోలే, ఎవరు పట్టించుకోలేదు.